హాయ్! ఈరోజు నేను mango తింటున్నాను. మీలో mango ఎంతమందికి ఇష్టం? mango నాకైతే mango చాలా చాలా ఇష్టం. mango స్మెల్ చూడగానే అబ్బా! తినాలనిపిస్తుంది. దీన్ని బాక్స్‌లో పెట్టుకోవాలనేది అస్సలు లేదు. దీన్ని కట్ చేసుకొని తింటే చాలా చాలా బావుంటది. సో, జ్యూస్ చేసుకొని తిన్నా అంతకంటే బావుంటదనమాట. సో, ఎట్లా తిన్నా mango అనేది సూపర్ tasty యమ్మీ అనమాట. సో, నేనైతే ఆగకుండా సో, ప్లేట్ పట్టుకొని వచ్చేసాను. సో, దీన్ని కట్ చేసుకొని ఇప్పుడు తిందాం మనం. ఓహో! సో, మీరు ఇలానే కట్ చేస్తారా mango ని? Wow! Juicy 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 mango. మీకు ఒక బైట్ తీసుకోండి. mango సూపర్ tasty యమ్మీగా ఉంది. సో, mango మనం ఎప్పుడైనా summer లో తీసుకున్నప్పుడు మనకి ఇన్‌స్టంట్ ఎనర్జీ వస్తుందన్నమాట. అలానే మనకి ఈ స్మెల్ తోటి హ్యాపీగా ఉండిపోవచ్చు. అంత బాగుంది mango. సో, అందరికీ మీలో mango ఎంతమందికి ఇష్టం కింద కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేసుకోండి. నేనైతే.